Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat.com.
తెలుగులో ప్రారంభమైన biggest reality show Bigg Boss తొలి రోజంతా పరిచయ కార్యక్రమాలతో సాగిన సంగతి తెలిసిందే. రెండో రోజు నుంచి bigg boss ఇంట్లో అసలైన గేమ్ మొదలైంది. bigg boss సూచనల మేరకు ఇంటి సభ్యులు నడుచుకోవడం ప్రారంభించారు. రెండో రోజు bigg boss ఇంటి సభ్యులకు మీ గురించి ఎవరూ ఎరగని కదా పేరుతో తొలి టాస్క్ ఇచ్చారు. ఇందులో భాగంగా తమ జీవితంలో పశ్చాత్తాప సందర్భాలు, మనల్ని మనం క్షమించుకోలేని సందర్భాల గురించి చెప్పాల్సి ఉంటుంది. సమీర్ నేతృత్వంలో ఈ టాస్క్ నిర్వహించారు. ఈ టాస్క్లో Madhu Priya స్పందిస్తూ, ఈ ప్రొఫెషన్ ఎందుకు ఎంచుకున్నావు? ఈ ప్రపంచం నన్ను ఎందుకు గుర్తుపట్టాలి? ఈ ప్రపంచం నన్ను అందరికంటే వేరుగా ఎందుకు చూడాలి అని అనుకున్న విషయాలను ఒక్క మాటలో చెప్పింది Madhu Priya. మేం ముగ్గురం ఆడపిల్లలం. ఆడపిల్లలం అయినందుకు చాలా సమస్యలు ఫేస్ చేశాం. మా అమ్మా నాన్న మా గురించి చాలా కష్టపడ్డారు. మధ్యలో కొన్ని సమస్యలు కూడా ఫేస్ చేశాను. ఆ విషయం అందరికీ తెలుసు. అదేనండి ప్రేమ వివాహం. అప్పుడు ఎంతో కృంగిపోయాను. లైఫ్లో ఎంతో డిస్టర్బ్ అయ్యాను. చాలాసార్లు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నానంటూ Madhu Priya ఏడ్చేసింది. అలాంటి లైఫ్ నుండి బయటకు వచ్చాను. ఆ టైంలో నా భర్త ఎంతో సపోర్టివ్గా ఉన్నారు. నేను ఏదైనా తప్పు చేసుంటే మా మమ్మీకి, మా డాడీకి, మా హస్బెండ్కి సారీ చెప్పాలని Madhu Priya తెలిపారు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.